Hello mister, good evening.
నువ్వా? ఇక్కడికి ఎలా వచ్చావు? నా అడ్రస్ ఎలా తెలిసింది?
నీ అడ్రస్సే కాదు, నీ సంగతంతా తెలిసిపోయింది.
ఎవరు చెప్పారు?
సరోజా.
సరోజ నీకెలా తెలుసు?
సరోజ నా క్లాస్మేట్. చూడు గోపి, ఈవేళ నీతో ఒక విషయం అటో ఇటో తెలుసుకోవాలని వచ్చాను.
ఏమిటో?
ఏ శుభముహూర్తంలో కలుసుకున్నామో గాని ఒక్క క్షణం కూడా నిన్ను గురించి ఆలోచించకుండా ఉండలేనంతగా ప్రేమించాను. సరోజ అన్నయ్యమని తెలిసిన తర్వాత ఆగలేకపోయాను. నువ్వు నన్ను ప్రేమించలేదంటే ఖచ్చితంగా చెప్పే.
చెప్పేస్తే
నీ కళ్ళ ముందే విషం తాగి చచ్చిపోతాను.
విజయ, విజయ, ప్రేమించమని నన్ను అడిగే హక్కు నీకుంది. నిన్ను మనసులో పెట్టుకుని ఆరాధించవలసిన బాధ్యత నాకుంది. ఇది ఈ తరంలో ఏర్పడ్డ అనుబంధం కాదు. మీ నాన్న రామచంద్రరావు గారు, మా నాన్న రంగనాథరావు గారు ప్రాణ స్నేహితులు.
మీరు రంగనాథ మావయ్య గారు అబ్బాయి గోపియా?
అవును విజయ, జ్ఞాపకం లేదా మన చిన్నతనం?
చిన్ననాటి చిలిపితనం ఇంకా పోలేదు.
నీలో మాత్రం మొండితనం పోయిందా?
అత్తయ్యరి?
ఇక్కడే ఉన్నానమ్మా, అంతా వింటూనే ఉన్నాను.
అత్తయ్య, ఎన్నేళ్ళకు చూశాను మిమ్మల్ని. ఈ అమ్మాయి
చిన్ని, మీ అమ్మ కులాసాగా ఉందమ్మా?
ఉందత్తయ్య, మిమ్మల్ని అనుకోని క్షణం లేదు. మీరు ఇక్కడ ఉన్నారన్న సంగతి అమ్మకు తెలిస్తే.
వద్దొద్దు, ఆమెకు తెలిస్తే ఆవేశంలో అసలు సంగతి బయటపడిపోతుంది. నా ప్లాన్ అంతా పాడైపోతుంది. నేను ఇక్కడ ఉన్నట్టు ఆమెకే కాదు, కొంతకాలం పాటు ఎవరికీ తెలియకూడదు.
ఏ
తెలిస్తే మీ నాన్నను మా నాన్నను చంపిన వాళ్ళు మనల్ని ఎవరిని బతకనివ్వరు.
నాన్నను మావయ్యను హత్య చేశారా?
అవును విజయ, ఇప్పటి హోటల్ మేనేజర్ గిరీషే హత్య చేశాడు. ఆ నమ్మక ద్రోహి ఇంకా మీ అమ్మను నమ్మించి మోసం చేస్తూనే ఉన్నాడు. నేను కనిపిస్తే నన్ను చంపాలని కంకణం కట్టుకున్నాడు. అంతేకాదు, మన హోటల్ ప్రతిష్టను అడ్డుగా పెట్టుకుని అండర్ గ్రౌండ్ లో ఎన్నో అవినీతి వ్యాపారాలు సాగిస్తున్నాడు.
ఆగిపోయాను గోపి, చెప్పు, ఏమిటా అవినీతి వ్యాపారాలు? ఎవరు చేస్తున్నారు? ఎక్కడుంది అండర్ గ్రౌండ్?
అమ్మా, కాసేపు మీరంతా లోపలికి వెళ్ళండి.
అలాగే బాబు, రామ్మా, రండి.
మిస్టర్ మోహన్, ఎప్పటికైనా ఇది నీ దాకా రావాల్సిన విషయమే. కాకపోతే నేను అనుకున్న దానికంటే కాస్త ముందుగా నీకు తెలిసిపోయింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, గిరీష్.
గిరీష?
అవును, ఇప్పుడు అతను మేనేజర్గా ఉన్న గగన్ మహల్కు అసలైన వారసుని నేను.
అయితే లీగల్ నోటీస్ ఇచ్చి కోర్టు ద్వారా ఆస్తి స్వాధీనం చేసుకోవచ్చుగా?
అదంత తేలిక కాదు. అతను చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. పైగా పెద్ద పెద్ద అధికారులు అతని చేతిలో ఉన్నారని నా అనుమానం.
గోపి,
సారీ, అనుమానం మాత్రమే. కేవలం అనుమానాలు ఆధారాలు అంత పెద్దవాడిని పట్టుకోవడానికి చాలవని మీ పోలీసులు అంటారని నాకు తెలుసు. అందుకే స్వయంగా కొన్ని ఆధారాలు సంపాదించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ప్రయత్నం కొంతవరకు ఫలించింది. విదేశీయులకు హెరాయిన్ అనే మత్తు పదార్థాన్ని సప్లై చేసి వాళ్ళ దగ్గర నుంచి వజ్రాలు బంగారం స్మగుల్ చేస్తున్నారు.
నిజంగానా?
ఈ ఫోటోలు చూడు.
ఎస్, వీళ్ళిద్దరు గిరీష్ కిషోర్లే.
సడన్ గా రైడ్ చేస్తే దొరికిపోతారు.
అవును,
కానీ అలా వద్దు. అలా చేస్తే వాళ్ళు చేసిన హత్యలు అత్యాచారాలు మరుగున పడిపోతాయి. ఇంకా కొంత టైం నాకు ఇస్తే వాళ్ళు చేసిన మిగతా నేరాలకు కావాల్సిన రుజువులు కూడా సంపాదిస్తాను.
It's all right. కానీ ఆవేశంలో నువ్వు అపరాధివో హంతకుడివో కాకూడదు. ప్రస్తుతానికి ఈ ఫోటోలు నా దగ్గర ఉంచుకోవచ్చా?
షూర్.
Thanks, మళ్ళీ కలుస్తాను.
విజయ, విజయ, నువ్వు వెంటనే బయలుదేరి ఇంటికి వెళ్ళు.
అదేమిట్రా?
అవునమ్మా, విజయ అడుగడుక్కి మన ఇంటికి రావడం ఆ దుర్మార్గులు పసిగడితే మన చుట్టరికం బయటపడుతుంది. దానివల్ల చాలా ప్రమాదం ఉంది.
అవునత్తయ్య, గోపి చెప్పేది కూడా నిజమే. నేను వెళ్ళొస్తానత్తయ్య.
అలాగేనమ్మా.
ఈ ఫోటోలు నీకు ఎలా వచ్చాయి?
ఎవరో ఇన్ఫార్మర్ ఇచ్చారులేండి. ఎవరిస్తేనే చాలా కాలంగా మన డిపార్ట్మెంట్ పట్టుకోలేకపోతున్న నేరాలన్నీ ఇప్పుడు పట్టుకునే అవకాశం వచ్చింది. I want to raid that hotel. అందుకు మీ పర్మిషన్ కావాలి.
సారీ మోహన్, కేవలం ఈ ఫోటోల ఆధారంతో ఒక పెద్ద హోటల్ మీద రైడ్ చేసే హక్కు మనకు లేదు.
ఏ, ఎందుకని?
రేపు ఎవిడెన్స్ గా ఈ ఫోటోలు మనం కోర్టులో ప్రజెంట్ చేస్తే డిఫెన్స్ లాయర్ మనిషిని పోలిన మనుషులు ఉండొచ్చని, ఇదంతా నాటకమని తేలిగ్గా కొట్టిపారేయొచ్చు. మోహన్, ఇంకో విషయం, ఒకరి శరీరాలకి మరొకరి మొహాలు మ్యాచ్ చేసి సామాన్య జనాన్ని నమ్మించవచ్చని నీకు తెలుసు అనుకుంటాను.
కానీ ఇవి అలాంటివి కావు.
కాదని నువ్వు ఎంత గొంతు చించుకుని ఆర్గ్యూ చేసినా అవునని అవతల లాయర్ వాదిస్తుంటే నువ్వు రుజువు చేయలేవు. సో ఇంతకన్నా బలమైన ఆధారాలు దొరికినప్పుడు ఆలోచిద్దాం. ప్రస్తుతానికి ఈ విషయం మర్చిపో. నేను ఎందుకు చెప్తున్నానో బాగా ఆలోచించు.
అదే ఆలోచిస్తున్నాను డాడీ. వస్తాను, thank you.
అలాగా?
ఏమిటి బాబాయ్ అంత కోపంగా ఉన్నారు?
కోపం కాదు కిషోర్, ఒళ్ళు మండిపోతోంది. మన బిజినెస్ గురించి ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఫోటోలతో సహా తెలిసిపోయింది.
ఎలా తెలిసింది?
అదే మనం తెలుసుకోవాల్సింది. మన మధ్య ఎవరో తిరుగుతూ మన రహస్యాలను సేకరించి ఉండాలి. శ్మశానంలో ఇన్స్పెక్టర్తో వచ్చినవాడు వీడు ఒక్కడేనా అన్నది తెలుసుకోవాలి కిషోర్. లేకపోతే మనకే చాలా ప్రమాదం.
ఓకే బాబాయ్, ఈ క్షణం నుంచి వాడిని పట్టుకునే ప్రయత్నం నేను చేస్తాను. రేపు ఈ పాటికి వాడిని తెచ్చి మీ కాళ్ళ మీద పడేస్తాను.
Good, very good.
Boss, అమ్మగారు తమ్ముళ్ళు వచ్చారు.
Yes
అర్జెంటుగా మేనేజర్ గారిని కలవాలని గొడవ చేస్తున్నారు.
కిషోర్, వాళ్ళ సంగతి ఏదో చూడు.
మధ్య వేళ కూడా ఒకటి.
మేనేజర్ ఎక్కడ?
హోటల్ ఇక్కడ ఉండగా మేనేజర్ ఎక్కడ చచ్చాడు?
ఇక్కడే ఉన్నా సార్. ఏం కావాలి మీకు?
నాకు మందు,
నాకు విందు.
మీరు వస్తారని తెలిసి అన్ని ఏర్పాట్లు చేశాను. అక్కడ కూర్చోండి.
నో, అక్కడ కూర్చుంటే నా పొట్ట ఠా అని పగిలిపోతుంది.
చెప్పడం మర్చిపోయాను, రేపు నా పుట్టినరోజు.
నీ పుట్టినరోజు కాదు, విజయ పుట్టినరోజు.
అలాగా, తప్పకుండా వస్తా సార్.
వస్తావా? నిన్నెవరు రమ్మన్నారు? గ్రాండ్ గా మందు, ఆట పాట,
గ్రాండ్ గా విందు, అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా నీకు చెప్పడానికి మేము వచ్చాం.
ఓకే సార్, మన హోటల్ స్టాఫ్ తరం చేస్తాను. మన khiladi krishnudu ఉన్నాడుగా, బ్రహ్మాండంగా పాడతాడు.
khiladi krishna
అదేరా మన పాస్కి తీసుకోలే మన దగ్గర.
పాస్కి అతనికి ఇచ్చాడా?
నో, మేమివ్వలేదయ్యా, అతనే తీసుకెళ్ళాడు పాసుకెళ్ళొస్తానని.
మళ్ళీ మర్యాదగా తెచ్చిచ్చాడు.
ఓహో, ఓహో లేదు, వాహా లేదు.
చెప్పిన వాళ్ళు సక్రమంగా చేయి.
మిస్టర్ మెందు.
ఏం విందు?
Come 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 come.
Come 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 come
Khiladi Krishna.
అత్తయ్య, నా బర్త్డేకి తప్పకుండా రావాలి మీరు.
నేను వచ్చే సమయం ఇంకా రాలేదమ్మా.
నన్ను పిలవలేదే, నేను రాకూడదా?
రావడం కూడానా? అజ్ఞాతవాసంలో ఉన్న అర్జునుడుగా వస్తే బయటపడిపోయే.
రావటం కూడా అజ్ఞాతవాసంలో ఒక భాగం అనుకుంటే సరి.
ఎలా వస్తా?
ఎలాగో చెప్తే థ్రిల్లే ఉంది. వస్తానంటే వస్తాను అంతే.
అయితే నీకోసం ఎదురు చూస్తుంటాను.
ఓకే, అరగంట ముందే అక్కడ ఉంటాను.
Thank you అత్తయ్య, వస్తాను అత్తయ్య.
సరేనమ్మా.
బర్త్డే పార్టీకి పిలిచి ఇదా మీరు చేయబోయే మర్యాద?
అసలు నిన్నెవరు పిలిచారు?
మా ఇంటికి వచ్చి పిలిచి ఇలా అబద్ధం ఆడటం మర్యాద కాదు.
ఏమిటి, మీ ఇంటికి వచ్చి నేను పిలిచానా?
అంతేకాదు, నన్ను మనసారా ప్రేమిస్తున్నావు. ఇప్పుడు బయటకు వచ్చి నా కోసమే ఎదురు చూస్తున్నావు.
ఆఫ్టర్ ఆల్ నా కింద నౌకరివి.
నీ కింద నౌకర్నో మీ మీద అధికారనో ఇప్పుడు చెప్పండి.
గోపి,
ఎలా ఉంది థ్రిల్?
గోపి,
ఎవరైనా చూస్తారు. Happy birthday.
Thank you. ఏమిటి వేషం? మా అమ్మ గుర్తుపట్టకుండా ఉండటానికా?
కాదు, ఆ దుర్మార్గుల్ని పట్టుకోవటం కోసం ఈ వేషంలోనే కోటలో పాగా వేశాను.
రహస్యం తెలిస్తే మీ ప్రాణాలకే ప్రమాదం తెలుసా?
తెలుసు విజయ, నాకు నా ప్రాణం కన్నా నేను అనుకున్న లక్ష్యాన్ని సాధించడమే ముఖ్యం.
గోపి.
కాదు, Krishna.
సార్, బాస్ మిమ్మల్ని పిలుస్తున్నారు.
ఏ మిస్టర్, అటు కాదు ఇటు.
ఏమిటి గంతలు?
రహస్యాలు తెలుసుకునేవాడు కదా, అందుకని రహస్యం అనే చోటికి రహస్యంగా తీసుకెళ్తున్నాను.
ఓకే, నేనే రావాలనుకున్నాను, నువ్వే తీసుకెళ్తున్నావు. పద. ఒకటి, రెండు, మూడు.
ఏయ్, ఏమిటా లెక్క?
అపాయానికి ఎన్ని అడుగుల దూరంలో ఉన్నానా అని.
పళ్ళ గంతలు విప్పి జేబులు చెక్ చేయండి.
వీడే బాబాయ్ మనం కలవరించే చుట్టాం. మారు వేషంలో మన హోటల్లో చేరి మన రహస్యాలను బయటపెట్టి చిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టాలని చూసిన ద్రోహి.
ఎవర్రా ద్రోహి? నీ బాబు ద్రోహి, నువ్వు ద్రోహి, నీ బాబాయ్ ద్రోహి. ఘాటి కింద పంది కుక్కలా ఇక్కడ చేరి ఇంకా ఎంతకాలం దోచుకు తిందామనుకుంటున్నారా?
యూ
కిషోర్,
బాబాయ్, ఈ వాగుడికాయ నిజస్వరూపం ఇది.
వాగుడుకాయో సేవటపాకాయో మీకు తెలిసేటి చేసి కాని పోను.
ఏడ్చావు బాబాయ్. ఆ రోజు ఎస్ఐ మోహన్తో శ్మశానానికి వచ్చింది వీడే.
ఐసి.
విజయ ప్రేమిస్తుంది కూడా వీణ్ణి.
అలాగా, <laughs> వెరీ గుడ్. అయితే మనకు బాగా కావలసిన వాడన్నమాట. మిస్టర్ Krishna, ఎవరు నువ్వు?
మీ విరోధిని.
అది తెలుస్తూనే ఉంది. నువ్వు సిఐడివా?
మీ ప్రాణం తీయటానికి ఏ ఖర్చు అయితేనే.
ముందు నీ ప్రాణాల సంగతి చూసుకో. నువ్వు బ్రతకాలని ఏమాత్రం ఆశ ఉన్నా నేను అడిగే ప్రశ్నలకి సూటిగా సమాధానం చెప్పు. కిషోర్,
పోలీసులకు అందించిన ఫోటోలు కాక ఇంకా మా గురించి ఏం తెలుసుకున్నావు?
ఏమీ తెలీదు.
మర్యాదగా నిజం చెప్పు.
నాకేమీ తెలీదు.
తెలీదు.
కిషోర్ ఆగు. <laughs> మిస్టర్ Krishna, నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను. నీకు సహాయం చేయాలని కూడా ఉంది.
Thanks.
ఎదురైన సింహాన్ని చంపటం గొప్ప కాదు, వశం చేసుకుని చెప్పినట్లు ఆడేటట్టు చేయటమే గొప్ప. ఏమంటావు?
అది మీ వల్ల కాదంటాను.
ఆల్ రైట్, ఆల్ రైట్, అయినా ప్రయత్నించి చూస్తాను. చూడు, నా గురించి నీకు తెలియని ఇంకా అనేక విషయాలు నీకు మేమే స్వయంగా తెలియచేస్తాం. నీకు నీ రహస్య పరిశోధన వల్ల కలిగే లాభం కన్నా అధికంగా నేను ఇచ్చుకుంటాను. కానీ నువ్వు మాలో కలిసిపోవాలి. విజయని పూర్తిగా మర్చిపోవాలి. ఆమె నీడైనా నీ పైన పడకూడదు. ఓకే?
ఏమిస్తారు?
ఏం కావాలి?
ప్రాణానికి ప్రాణం రా ఫూల్.
అంతేనా?
క్షణానికి ఓ మాట మార్చడానికి నేను నీలా రెండు నాలుకల పావును కాను.
ఓకే కిషోర్, ఇతనికి ప్రాణం ఇస్తావో తీస్తావో నువ్వే తెలుసుకో my boy.
Okay బాబాయ్, కమాన్ my friend.
ఒకప్పుడు కుడి చేత్తో ఏది చేసినా కలిసి రాదన్నావు.
ఇది కలిసి రావడానికి కాదు, పోవడానికి.
Hands up.
Hello reception.
Hello reception.
Hello, ఆ khiladi Krishna రెడ్ షర్ట్ వేసుకుని వస్తున్నాడు. వాడు తప్పించుకోవడానికి వీల్లేదు. తప్పించుకున్నాడు మీ ప్రాణాలు దక్కవు. జాగ్రత్త.
Okay boss.
దాహం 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 దాహం.
ఎవరు మీరు?
లాయరు గురునాథాని బాబు.
గురునాథం గారా?
అవును బాబు, నా యజమానికి ద్రోహం చేసి ఆ దుర్మార్గుడితో చేతులు కలిపి వీలునామా మార్చినందుకు శిక్ష అనుభవిస్తున్నాను బాబు. నా పిల్లలు.
భయపడకండి, మీ పిల్లలందరూ క్షేమంగానే ఉన్నారు. నేను త్వరలోనే వచ్చి మిమ్మల్ని విడిపిస్తాను. అప్పుడు చెప్తాను నేనెవరు. వస్తాను. ఎవరి కోసం వెతుకుతున్నారు? నా కోసమా?
నీకోసమేం కాదులేవయ్యా పాపా.